సీఎం జగన్ మద్యపాన నిషేధం హామీ అమలు సంగతి దేవుడెరుగు. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుందనడం కూడా చిన్నమాటే. మద్య నిషేధం చేసి కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడగనని ఊదరగొట్టిన సీఎం జగన్ సభల్లోనే మందుబాబులు తాగి తూగుతున్నారు. వైకాపా నాయకులే మద్యం సీసాలు పంచి మరీ సభలకు తరలిస్తున్నారు. ఎన్నికల షెడ్యూలుకు ముందే భారీగా నిల్వ చేసుకున్న అధికార పార్టీ నాయకులు ఇప్పటికీ పొరుగు రాష్ట్రాల నుంచి సరుకు తెప్పిస్తూనే ఉన్నారు. నామినేషన్ల పర్వం మొదలవగానే మద్యం పంపిణీని ముమ్మరం చేశారు. ఎన్నికల వేళ తనిఖీల్లో ఇటుక బట్టీలు, గోదాములు, ఇతర స్థావరాల్లో డంపులు భారీగా వెలుగు చూస్తున్నాయి. ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టితో దాడి చేస్తే ఇంకా భారీగా బయటపడే అవకాశం ఉంది.
వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నిబంధనల ప్రకారం రాష్ట్రంలో ఎవరైనా సరే మూడుకు మించి మద్యం సీసాలు కలిగి ఉండటం నేరం. కానీ సీఎం జగన్ మేమంతా సిద్ధం పేరిట నిర్వహిస్తున్న సభల్లో లక్షల కొద్దీ మద్యం సీసాలు గలగలలాడుతున్నాయి. ఈ సభల కోసం ప్రజల్ని తరలిస్తున్న ఆర్టీసీ బస్సుల్లో కేసుల కొద్దీ మద్యం పొంగిపొర్లుతోంది. సాక్షాత్తు సీఎం సభల నుంచే చట్ట ఉల్లంఘన మొదలవుతోంది. ఇప్పటి వరకు సిద్ధం సభలు నాలుగు, మేమంతా సిద్ధం సభలు పన్నెండు నిర్వహించారు. ప్రతి సభకు వెయ్యి నుంచి పన్నెండు వందల ఆర్టీసీ బస్సుల్లో జనాన్ని తరలిస్తున్నారు. వాటిలో ఎక్కిన కాసేపటి తర్వాత దారిలో మద్యం తీసుకొచ్చి లోడ్ చేస్తున్నారు. ప్రతి బస్సులో సుమారు వంద క్వార్టర్ సీసాలు అందుబాటులో ఉంచుతున్నారు. అలా ఇప్పటి వరకు జరిగిన సభల్లో దాదాపు ఇరవై లక్షల మద్యం సీసాలు పంపిణీ చేశారు. మూడు సీసాలు ఉండటమే చట్టవిరుద్ధమైతే అన్ని లక్షల సీసాలు వైకాపా నాయకుల వద్దకు ఎలా చేరాయో ఎందుకు దర్యాప్తు చేయట్లేదు? ఎన్నికల సంఘానికి అధికారులకు చిత్తశుద్ధి ఉంటే జగన్ సభలకు జనాన్ని తరలిస్తున్న ఏ బస్సులో చూసినా, ఏ సభ వద్దకు వెళ్లినా కేసుల కొద్దీ మద్యం పట్టుబడుతుంది. కానీ ఎందుకు దాడులు చేయట్లేదన్నదే అంతుచిక్కని ప్రశ్న. వైకాపా నాయకులు రెండు మార్గాల్లో మద్యం సమకూర్చుకుంటున్నారు. వాసుదేవరెడ్డి ఇటీవలి వరకు బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా కొనసాగడంతో ప్రభుత్వ దుకాణాల్ని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున మద్యం సమకూర్చుకున్నారు. ఇప్పటికీ ఇది కొనసాగుతోంది. గోవా, కర్ణాటక, తెలంగాణ నుంచి సుంకం చెల్లించని మద్యం తెప్పించుకుంటున్నారు. సరిహద్దు చెక్పోస్టులను దాటించి మరీ ఇక్కడికి మద్యం తీసుకొస్తున్నారు. రెండు వేల పద్నాలుగు సమయంలోనే వైకాపా నాయకులు పెద్ద ఎత్తున కల్తీ మద్యం తయారు చేసి పంపిణీ చేశారన్న అభియోగాలు ఉన్నాయి. దీనిపై అప్పట్లోనే సీఐడి కేసు నమోదు చేసింది. కావలి వైకాపా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి సహా పలువురు ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. అధికారంలో లేనప్పుడే అంత పెద్ద ఎత్తున దందా చేసిన వైకాపా నాయకులు ఇప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరింతగా పేట్రేగిపోతున్నారు. మొన్న దర్శి, నిన్న చిత్తూరు, ఆలమూరు, తాజాగా నగరి రాష్ట్రంలో ఎక్కడికక్కడే వైకాపా నాయకుల మద్యం డంపులు బయటపడుతున్నాయి. అడ్డదారుల్లోనైనా గెలవాలనే లక్ష్యంతో అధికార పార్టీ నాయకులు ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందే భారీగా మద్యం సమకూర్చుకున్నారు. వాటిని వారి స్థావరాల్లో నిల్వ చేసుకున్నారు. ఇప్పటికీ తెప్పించుకుంటున్నారు. పక్క రాష్ట్రాల నుంచి లారీల కొద్దీ మద్యం తెప్పించుకుని నిల్వ చేసుకున్నారు. ప్రస్తుతం నామినేషన్ల తరుణంలో మద్యం సీసాలను బయటకు తెస్తుండటంతో పలుచోట్ల ఈ డంపుల ఉనికి బయటపడుతోంది. వాస్తవంగా వైకాపా నాయకుల గోదాములు, ఇతర స్థావరాల్లో ఉన్న మద్యం నిల్వలతో పాటు వారు ఇతర ప్రాంతాల నుంచి తెప్పించుకుంటున్నది పోలిస్తే ఇప్పుడు పోలీసులు, సెబ్ సిబ్బంది, ఫ్లయింగ్ స్క్వాడ్లు పట్టుకుంటున్నది, పట్టుబడింది ఒక్క శాతమైనా లేదు. పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున లారీలో వైకాపా నాయకులు ఏపీలోకి మద్యం తరలిస్తుంటే ఏ ఒక్కరూ వాటిని ఆపట్లేదు. పోలీసులు, సెబ్ సిబ్బంది ఇలా ఆపకపోవడానికి కారణం వారి స్వామి భక్తి. కోనసీమ జిల్లా ఆలమూరులో మండపేట నియోజకవర్గ వైకాపా ఎన్నికల పరిశీలకుడు ప్రభాకర్ రావుకు చెందిన ఇటుకల బట్టీలో నూట ముప్పై బాక్సుల్లో ఆరు వేల రెండు వందల నలభై గోవా మద్యం సీసాల డంపు పట్టుబడింది. ఆ సరకు ఏపీకి రావాలంటే మూడు రాష్ట్రాల సరిహద్దులు దాటాలి. ఎక్కడా చిక్కకుండా అంత మద్యం ఎలా తెచ్చారు? పుత్తూరులోని ఓ ప్రైవేటు కళాశాల నుంచి మద్యం తరలిస్తూ వైకాపా నాయకుడు ఒకరు శుక్రవారం పట్టుబడ్డారు. ఆరా తీస్తే ఆ కళాశాలలో రెండు వందల యాభై కేసుల మద్యం నిల్వలు ఉన్నట్లు తేలింది. నగరి నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసేందుకు మంత్రి రోజా నామినేషన్ వేశారు. ఆ కార్యక్రమానికి వచ్చిన వారికి మద్యం పంపిణీ చేయడానికి తరలిస్తుండగా ఈ వైకాపా నాయకుడు చిక్కారు. ఇదంతా కర్ణాటక మద్యమే. చిత్తూరు డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డికి చెందిన కారు షెడ్డుపై దాడి చేయగా నూట డెబ్బై కేసుల మద్యం పట్టుబడింది. ఇదంతా కర్ణాటక మద్యమే. ఈ దారిలో పదుల సంఖ్యలో చెక్పోస్టులున్నా వాటన్నింటినీ దాటుకుని మరీ ఏపీలోకి మద్యం ఎలా వచ్చింది? రెండు రోజుల కిందట ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరులోని ప్రభుత్వ మద్యం దుకాణం నుంచి కారులోకి మద్యం కేసులు ఎక్కిస్తుండగా సెబ్ సిబ్బంది దాడి చేసి పట్టుకున్నారు. కారు డ్రైవర్ను విచారిస్తే ఈరంరెడ్డి మాలకొండారెడ్డి ఇంటికి తరలిస్తున్నట్లు తేలింది. అక్కడ తనిఖీ చేయగా రెండు వందల ఇరవై మూడు మద్యం కేసులు బయటపడ్డాయి. అవన్నీ పెదవులగల్లు, ముండ్లమూరు, మారేళ్ల గ్రామాల్లోని ప్రభుత్వ దుకాణాల నుంచి తరలించినవే. వైకాపా ముఖ్య నాయకుడు మేడం రమణారెడ్డి ఈ డంప్ నిర్వహిస్తున్నట్లు తేలింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో చెక్పోస్టుల ఏర్పాటు, తనిఖీల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ జనవరి తొమ్మిదిన విజయవాడ సీపీ కాంతిరాణాపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అనంతపురం సరిహద్దుల్లోకి కర్ణాటక నుంచి భారీగా మద్యం వస్తుంటే ఎందుకు నిలువరించట్లేదని అప్పటి ఎస్పీ అన్బురాజన్ను ప్రశ్నించింది. తమిళనాడు, కర్ణాటక మద్యం వచ్చేస్తుంటే ఎందుకు అడ్డుకోవట్లేదని అప్పటి తిరుపతి ఎస్పీ పరమేశ్వర్రెడ్డి, నెల్లూరు ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డిలను నిలదీసింది. మద్యం సరఫరా కాకుండా కట్టుదిట్టంగా నిలువరించాలని, సరిహద్దుల్లో చెక్పోస్టులు, తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎన్నికల సంఘం డిసెంబర్, జనవరి నెలల నుంచే ఆదేశించినా వైకాపాతో అంటకాగిన అధికారులు వాటిని లెక్కే చేయలేదు. మొదట్లో అసలు తనిఖీ కేంద్రాలే ఏర్పాటు చేయలేదు. తర్వాత వాటిని పక్కన పెట్టినా మొక్కుబడి తనిఖీలకు పరిమితమయ్యారు. తనిఖీల్లోనూ వివక్ష చూపించి అధికార పార్టీ నాయకులు మద్యం అక్రమ రవాణాకు అడుగడుగునా సహకరించారు. అప్పట్లో నిల్వ చేసిన మద్యాన్నే ఇప్పుడు పంపిణీ చేస్తున్నారు. బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఇటీవల వరకు పనిచేసి ఈసీ ఆదేశాలతో బదిలీ వేటుకు గురైన వాసుదేవరెడ్డిని అడ్డం పెట్టుకుని వైకాపా నాయకులు ముందుగానే భారీ ఎత్తున మద్యం నిల్వలు సమకూర్చుకున్నారు. షెడ్యూల్ విడుదలకు ముందే వైకాపా ముఖ్య నాయకులు కోరుకున్న చోటకు వారికి కావలసినంత మద్యం చేరింది. కోడ్ అమల్లోకి వచ్చాక ప్రభుత్వ మద్యం దుకాణాల్లో, బార్లలో విక్రయాలపై ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. గతేడాది ఇదే రోజున విక్రయించిన దానికంటే ఎక్కువ అమ్మడానికి వీల్లేదని నిర్దేశించింది. ఆ పరిమితి మేరకు చాలా చోట్ల సరకంతా వైకాపా నేతలకే చేరవేస్తున్నారు. తర్వాత విక్రయాలు లేవంటూ మధ్యాహ్నానికే దుకాణాలు మూసేస్తున్నారు. ఇతర రాష్ట్రాలది AP మద్యం కలిపి ఇటుక బట్టీలు, గోదాములు, ప్రైవేటు కళాశాలలు, మారుమూల ప్రాంతాలు, స్థావరాల్లో నిల్వ చేస్తున్నారు.
అధికార వైకాపా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఇప్పటికే కోట్లాది రూపాయలు కుమ్మరిస్తోంది. వారిని ప్రలోభ పెట్టేందుకు మద్యంపైనే ఆధారపడింది. ఇప్పటికైనా అధికార యంత్రాంగం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు చేస్తే ఈ మద్యం డంపులు భారీగా బయటపడే అవకాశం ఉంది. గత నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయల విలువైన ఐదు లక్షల యాభై తొమ్మిది వేల లీటర్ల మద్యం స్వాధీనం చేసుకున్నారు. వాస్తవంగా ఇంతకు అనేక రెట్లు వైకాపా నేతల రహస్య స్థావరాల్లో ఉంది. దానిపై ఎన్నికల సంఘం దృష్టి సారించి దాడులు చేయాల్సిన అవసరం ఉంది.